ఇది ఒక అందమైన పల్లెటూరు. నిత్యం పాడి పంటలతో, వాగు వంకలతో కలకలలాడుతూ ఉంటుంది. ఈ ఊరు పేరు శనిగరం. ఈ ఊరిలో రామయ్య, రాములమ్మ అనే కుటుంబం నివసిస్తోంది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, కృష్ణ, లక్ష్మి. రామయ్య రాములమ్మతో ఇలా అంటాడు.
ఈసారి ఎండలు భయపెడతాయని అనుకున్నారు, కాని ఇప్పుడేమో వానలే ముంచెత్తుతున్నాయి. ఏం కాలమో ఇది.
అవునండి, వర్షాలు ఎప్పుడెప్పుడు పడతాయో తెలియక బయటకు వెళ్లి పనులు చేసుకోలేకపోతున్నాం. ఇంట్లో ఉన్న వాటితోనే అట్టే గడపాల్సి వస్తోంది. కూరగాయలు వండాలంటే కూడా కష్టంగా మారింది.
సరే, చెరువు దగ్గరకి వెళ్ళి చేపలు అయినా దొరుకుతాయేమో చూసి వస్తా.
సరేనండి. ఇది ఇలా ఉండగా అమ్మాయి లక్ష్మి, నాన్నా, నేను కూడా వస్తా అంటూ రామయ్యతో కలిసి చెరువు దగ్గరకి చేపలు పట్టడానికి వెళ్తుంది. చెరువులో ఈదుతూ తిరుగుతున్న చేపలను చూసి లక్ష్మి ఆనందంతో మురిసిపోతుంది. రామయ్య లక్ష్మితో ఇలా అంటాడు.
అమ్మా లక్ష్మి, చేపలు పట్టాలంటే మనకి కొంచెం వాన పురుగులు కావాలి. నువ్వు చూడు, ఈలోపు నేను ఒక కట్ట విరిచి ఉచ్చు తయారు చేస్తా. దానికి వాన పాములని కడితే చేపలు పడతాయి.
సరే నానా.
రామయ్య, లక్ష్మి ఇద్దరూ కలిసి వాన పాములను మరియు చేపలు పట్టే ఉచ్చుని తయారు చేసుకుని చాలా చేపలు పట్టారు. ఆ చేపలను ఇంటికి తీసుకెళ్లి లక్ష్మి రాములమ్మతో ఇలా అంటుంది.
అమ్మా, నాకు ఫిష్ ఫ్రై కావాలి.
సరే తల్లి, నీకు ఇష్టమైన ఫిష్ ఫ్రై చేసి పెడతాను.
ఫిష్ ఫ్రైకి ఏమేం కావాలో చెప్పు, తీసుకొచ్చిస్తాను.
నా బిడ్డను చూసావా రాములమ్మ, నాతో పాటు చేపలు పట్టడానికి వచ్చింది. ఇంటికి వచ్చి వంటలో సహాయం కూడా చేస్తానంటోంది.
అవునండి, ఎంతైనా అడపిల్లా లక్ష్మీ స్వరూపమే.
లక్ష్మి, నేను చేపలు కడిగి అమ్మకి ఇస్తాను. అమ్మ వంట చేసేలోపు నువ్వు తమ్ముడితో కలిసి ఆడుకోపో.
సరే నానా.
రాములమ్మ ఫిష్తో రకరకాల వంటలు చేస్తుంది. అందరూ కలిసి సంతోషంగా తింటారు. అలా తింటూ ఉండగా లక్ష్మి ఇలా అంటుంది.
మ్మ్. ఫిష్ ఫ్రై చాలా బాగుందమ్మా. అచ్చమ్మ స్కూల్ దగ్గర డబ్బాలో ఉన్నట్టే ఉంది. అవును, చాలా బాగుంది. అమ్మా, మనం డబ్బా పెడదామా?
పిల్లలకు వచ్చిన ఈ ఆలోచనకి రాములమ్మ, రామయ్య ఇద్దరూ ఆశ్చర్యపోతారు. వెంటనే రాములమ్మ ఇలా అంటుంది. ఏవండి, ఈ ఆలోచన బాగుంది. బండి పెట్టుకుందామా అని అడుగుతుంది.
అవును రాములమ్మ, మన దగ్గర మంచి చేపల వంటలు ఉంటాయి. ఊరిలో అలాంటి రుచులు ఎక్కడా లేవు. మనం బండి పెడితే ఖచ్చితంగా అందరూ వచ్చి తింటారు.
నిజమే నానా, నాన్న చేపలు పట్టి తెస్తాడు, అమ్మ వంట చేస్తుంది, నేను తమ్ముడు బండిలో సహాయం చేస్తాము.
బాగుంది తల్లి, ఇలాంటి ఆలోచన చిన్న పిల్లల నుంచి రావడం ఎంతో ఆనందంగా ఉంది. మనం రేపటి నుంచి ఏర్పాట్లు మొదలెట్టేద్దాం.
సరే, నేను బండికి కావలసిన పరికరాలు, పాత్రలు తెస్తాను. మన చేపల వంటకాలకు పేరు వస్తే, మన కుటుంబానికి పేరు వస్తుంది.
అవును నాన్న, మన బండి పేరు శనిగరం స్పెషల్ చేపల వంటలు. హిహిహి.
అందరూ కలిసి నవ్వుతూ, కొత్త ఆశలతో పనులు మొదలెడతారు. తరువాతి రోజు ఉదయం శనిగరం గ్రామం, రామయ్య ఇంటి వద్ద రాములమ్మ వంటలు ప్రారంభిస్తుంది. ఆ వంటల వాసన చాలా మంచిగా గ్రామమంతా వ్యాపిస్తుంది. జనాలు ఒక్కొక్కరుగా వచ్చి బండి చుట్టూ చేరతారు. రామయ్య అందరితో మాట్లాడుతూ, హాయిగా నవ్వుతూ స్వాగతం చెప్తుంటాడు. పిల్లలు రాములమ్మకి సహాయం చేస్తూ, ప్లేట్లు అందించటం, నీళ్లు పోయటం వంటి పనుల్లో తలమునకలై ఉంటారు. ఇలా వీళ్ల వ్యాపారం మూడు పువ్వులు, ఆరు కాయలలా బాగా నడుస్తోంది. చిన్న ఆలోచనలు కూడా పెద్ద విజయాల బీజాలు కావచ్చు. కుటుంబం ఏకతాటిపై నిలబడితే ఏ పని అయినా సాధ్యం అవుతుంది. పిల్లల ఆలోచనలకు ప్రోత్సాహం ఇవ్వడం వలన కుటుంబం మాత్రమే కాదు, సమాజం కూడా మారుతుంది.